వరంగల్ ఉర్సు రంగలీల మైదానంలో రానున్న దసరా ఉత్సవ ఏర్పాట్లపై అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులతో సమీక్ష చేపట్టారు మంత్రి కొండా సురేఖ. దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం బల్దియా నేతృత్వంలో రంగలీల మైదానం, ఉర్సుగుట్ట, కరీమాబాద్ ప్రాంతంలో సద్దుల బతుకమ్మ దసరా పర్వదినం సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, నగర పోలీసు కమిషనర్ అంబటి కిషోర్ ఝా, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, కార్పొరేటర్లు, సంబంధిత శాఖల అధికారులు, దసరా ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వారికి, అశ్విని వారికి, ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా హాజరైనటువంటి అధికారులందరికీ, మా కమిటీ సభ్యులందరికీ అందరూ ఆహ్వానం ప్రత్యేకంగా రూపుదిద్దడంలో మున్సిపల్ మరి శాఖ చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నది ఇప్పటి వరకు. మరి ఈ సంవత్సరం కూడా ఇక్కడ సద్దుల బతుకమ్మ రోజు కానీ దసరా రోజు కానీ లైట్లు అమర్చినట్లయితే చాలా కాంతివంతంగా మరి దేదీప్యమానంగా ఆ కాంతిలో ఈ ఉత్సవాలు జరపబడతాయి. లైట్లు, అదేవిధంగా మైకులు, అదే ఫ్లై మైకులు అయితేనే బాగుంటాయి. అంతకుముందుకు మైకులు అరేంజ్ చేసిండ్రు అని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ
మనం ఎట్లాగో పోలీస్ సిబ్బందిని పెట్టినా కూడా ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా ఉంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట మహిళా పోలీసులను కొంత ఎక్కువ సంఖ్యలో పెట్టండి. ఎందుకంటే మగవాళ్ళని అవుట్ ఆఫ్ the ఏరియాలో మగవాళ్ళని పెట్టి ఇంటర్నల్ ఏరియాలో ఎక్కువగా మహిళా సిబ్బందిని పెడితే మహిళలకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. కొంత మరి జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ప్లస్ ఆ స్టెప్స్ అన్ని కూడా క్లీన్గా కడిగిచ్చి నీట్గా పెట్టి మరి వాళ్ళు అందులోకి దిగే విధంగా అనుకూలంగా ఉండే విధంగా మనం చేయాలి. మామూలుగా స్టెప్స్ లేని చోట డైరెక్ట్గా దిగే చోట కూడా అక్కడ ముందట ఏమైనా చెట్లు కానీ అడ్డం ఉంటే వాటన్నిటిని క్లియర్ చేసి వాటర్ ముందట వాళ్ళకి అందేటట్టుగా కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను.